ఆ పరిస్థితి అయితే ఒక్కరోజు తెచ్చి 3 రోజులు అమ్ముతున్నాం మేము తెలుసా. చాలా బాధలు అవుతున్నాయి మాకైతే. ఈ నాయుడు ఏ నాయుడు ఎక్కి నుంచి అయితే ఇంకా సర్వం నాశనం అయిపోయినాం మేము తెలుసా. మాకైతే ఏడుపు వస్తుంది నాన్న. 45 ఏళ్ళ నుంచి మేము బేరం చేస్తున్నా.
అన్ని పెట్టింది కదా.
ఎవరికి నాన్న ఎవరు పెట్టిర్రు చెప్పు, మాకేమన్నా వస్తుందా? మాకు ఆయన ఎక్కి నుంచి అయితే అన్ని ధరలు ఎక్కువైనాయి. మళ్ళీ చూడు బిడ్డ మస్తు బాధలు అవుతున్నాయి మాకు.
డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకోవాలా?
మాకు లేదు నాన్న, డబల్ బెడ్రూమ్ లేదు, ఏ బెడ్రూమ్ లేదు, ఇంతవరకు ఏది లేదు.
పెన్షన్ వస్తుందమ్మా?
పింఛన్ అయితే వస్తుంది బిడ్డ, 2000 వస్తుంది పింఛన్.
పెంచుతా అంట కదా.
ఎక్కడ పెంచిండు? అదే 2000. ఇంకా మొన్న అయితే 3-4 నెలలు ఇయ్యనే లేదు. మా ఇప్పుడు పోయిన నెల నుంచి పడుతున్నాయి ఆ పైసలు.
మరి 500 గ్యాస్ వస్తుందా?
లేదు, 900 చిల్లర గ్యాసు.
అంటే అకౌంట్లో పడుతున్నాయి అంటున్నారు కదా, పడుతున్నాయా?
లేదు, పడతలేవు నాన్న, పడతలేవు అకౌంట్లో. మా కోడళ్ళు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు, పడతలేవు అన్నారు తెలుసా.
మరి ఉచిత కరెంటు?
ఉచిత కరెంట్ మాకైతే 1100 వచ్చింది నాన్న, అది కూడా లేదు మాకు. మాది నేరేడుమెట్టు వినాయక నగర్ ఇల్లు, ఇప్పుడు 1100 వచ్చింది బిల్లు మాకు, అది కూడా లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగుండే నాన్న, నిజంగా చెప్తున్నా.
ఆ?
పావుసరి అన్నం దొరికింది, మంచి గిరాకులు అయినాయి. ఆయన ఆలోచన చేసి అన్ని పనులు మంచిగా చేసిండు ఆయన అందరి గురించి. కానీ ఇప్పుడు ఈయన గురించి అనాలనా అనొద్దు నాకు తెలియదు. కానీ
నేను కూడా చేస్తా అంటాను కదా, అన్ని చేస్తా అంటాను పనులు.
ఎప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం అయింది ఎక్కి, ఎప్పుడు చేస్తాడు తెలియదు. మా కష్టం మేము చేసుకోవాలి, తినాలి, ఎవరిది మాకు రాదు. ఆ 2000 పింఛన్ అయితే వస్తుంది గవర్నమెంట్, అంతే బిడ్డ. ఆ పరిస్థితి అయితే ఒక్కరోజు తెచ్చి 3 రోజులు అమ్ముతున్నాం మేము తెలుసా. చాలా బాధలు అవుతున్నాయి మాకైతే. ఈ నాయుడు ఏ నాయుడు ఎక్కి నుంచి అయితే ఇంకా సర్వం నాశనం అయిపోయినాం మేము తెలుసా. మాకైతే ఏడుపు వస్తుంది నాన్న. 45 ఏళ్ళ నుంచి మేము బేరం చేస్తున్నా.
అన్ని పెట్టింది కదా.
ఎవరికి నాన్న ఎవరు పెట్టిర్రు చెప్పు, మాకేమన్నా వస్తుందా? మాకు ఆయన ఎక్కి నుంచి అయితే అన్ని ధరలు ఎక్కువైనాయి. మళ్ళీ చూడు బిడ్డ మస్తు బాధలు అవుతున్నాయి మాకు.
డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకోవాలా?
మాకు లేదు నాన్న, డబల్ బెడ్రూమ్ లేదు, ఏ బెడ్రూమ్ లేదు, ఇంతవరకు ఏది లేదు.
పెన్షన్ వస్తుందమ్మా?
పింఛన్ అయితే వస్తుంది బిడ్డ, 2000 వస్తుంది పింఛన్.
పెంచుతా అంట కదా.
ఎక్కడ పెంచిండు? అదే 2000. ఇంకా మొన్న అయితే 3-4 నెలలు ఇయ్యనే లేదు. మా ఇప్పుడు పోయిన నెల నుంచి పడుతున్నాయి ఆ పైసలు.
మరి 500 గ్యాస్ వస్తుందా?
లేదు, 900 చిల్లర గ్యాసు.
అంటే అకౌంట్లో పడుతున్నాయి అంటున్నారు కదా, పడుతున్నాయా?
లేదు, పడతలేవు నాన్న, పడతలేవు అకౌంట్లో. మా కోడళ్ళు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు, పడతలేవు అన్నారు తెలుసా.
మరి ఉచిత కరెంటు?
ఉచిత కరెంట్ మాకైతే 1100 వచ్చింది నాన్న, అది కూడా లేదు మాకు. మాది నేరేడుమెట్టు వినాయక నగర్ ఇల్లు, ఇప్పుడు 1100 వచ్చింది బిల్లు మాకు, అది కూడా లేదు.
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగుండే, కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బాగుండే నాన్న, నిజంగా చెప్తున్నా.
ఆ?
పావుసరి అన్నం దొరికింది, మంచి గిరాకులు అయినాయి. ఆయన ఆలోచన చేసి అన్ని పనులు మంచిగా చేసిండు ఆయన అందరి గురించి. కానీ ఇప్పుడు ఈయన గురించి అనాలనా అనొద్దు నాకు తెలియదు. కానీ ఆ?
నేను కూడా చేస్తా అంటాను అన్ని చేస్తా అంటాడు పనులు.
ఎప్పుడు? ఇప్పుడు ఈ సంవత్సరం అయింది ఎక్కి, ఇప్పుడు చేస్తాడు తెలియదు. మా కష్టం మేము చేసుకోవాలి, తినాలి, ఎవరిది మాకు రాదు. ఆ 2000 పింఛన్ అయితే వస్తుంది గవర్నమెంట్, అంతే బిడ్డ.